ఒకరోజు మొఘల్ చక్రవర్తి అక్బర్ తన మంత్రి బీర్బల్కు ఒక ప్రశ్న వేయించాడు. బీర్బల్, ఈ ప్రపంచంలోనే అత్యంత తెలివైన మనిషి ఎవరు? మహారాజా, దీనికి సమాధానం చెప్పాలంటే కొంత సమయం కావాలి అన్నాడు బీర్బల్. అంతే, కొన్ని రోజుల తర్వాత బీర్బల్ రాజ్యంలోని ప్రజలందరినీ పిలిపించి వారికి ఒక చిన్న ప్రశ్న పెట్టాడు. ఎవరైనా మీలో ఒకరు ఈ దూడను దూడగానే ఉంచగలరా? అది ఎప్పటికీ పెద్దవ్వకూడదు. ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యమని వారు ఆశ్చర్యపోయారు. అయితే ఎవ్వరూ సమాధానం చెప్పలేకపోయారు. తర్వాత బీర్బల్ అక్బర్ దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పాడు. మహారాజా, ప్రపంచంలోనే అత్యంత తెలివైన మనిషి బాలుడు. అక్బర్ ఎందుకు అని అడిగాడు. బీర్బల్, చిన్నపిల్లలు తమ తల్లిదండ్రులను చిన్న వయసులోనే మోసగించగలరు. వారు ఏదైనా అందుకోవడానికి ఏడుస్తారు, నవ్వుతారు, మాయ చేస్తారు. అందుకే వారు అతి తెలివైన వారు. అక్బర్ బీర్బల్ తెలివితేటలను అర్థం చేసుకొని నవ్వాడు.